Hi founders, good evening. October month చివరి రోజు ఈరోజు. మ్యాక్సిమం మరి అమెరికా టైమింగ్ ప్రకారం రేపు ఉండొచ్చు. ఏదేమైనా ఈరోజు రేపు ఈ మంత్కు చివరి రోజు కాబట్టి ఏదైతే యాష్ గారు చెప్పారో కంపెనీ లాంచింగ్ ఈ నెల చివరిలో వరకు ఉంటుందని, సో ఆ ప్రయత్నంలో భాగంగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం ఈరోజు తెల్లవారుజాము నుంచి లింక్స్ వచ్చాయని, ముఖ్యంగా మన ఇండియా వైజ్ ఒక ముగ్గురికి వచ్చాయి. ముందుగా వాళ్ళ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా మరి వారి ద్వారా కొంతమంది ఆ లింక్స్ ద్వారా తీసుకొని రిజిస్టర్ అవుతున్నట్టు సమాచారం వస్తూ ఉంది. ఏదేమైనా మంచి న్యూస్ వస్తుంది ఆల్రెడీ. మిగతా వాళ్ళకు కూడా ఈరోజు రేపట్లో కూడా లింక్స్ వస్తాయన్నట్లు. మరి అది మంచి విషయాలే. యాక్చువల్గా ఇక్కడ VictorywithAsh link నాకు వచ్చింది, మరి నేను కూడా మీకు పంపిస్తాను అని చెప్తున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు ముందుగానే మీ బుకింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని వాళ్ళ లింక్లో జాయిన్ అవ్వాలని వారు కోరుకుంటున్నారు. అంటే వారు మిమ్మల్ని తమ టీంలో ముందుగానే ఫిక్స్ చేసుకోవాలని భావిస్తున్నారు, చూస్తున్నారు. అయితే ఒకటి గుర్తు పెట్టుకోండి డియర్ ఫౌండర్స్, ఇవాళ ఎవరు ఫోన్ చేస్తున్నారో మీకు గతంలో అప్డేట్ ఏం లేనప్పుడు మీ కాల్కు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, మీతో మాట్లాడడానికి దూరంగా ఉన్నారు, మీకు సరైన సమాచారం అసలే ఇవ్వలేదు. ఇంకా కొందరు అసలు కంపెనీనే లేదు, కంపెనీ రాదు అన్నట్లు కూడా చెప్పేవాళ్ళు ఈరోజు ముందుకొచ్చారు. ఇంతకుముందు ఎప్పుడు ప్రతిరోజు వీడియోల్లో అసలు ఆ డైవర్ట్ చేస్తూ అది లేదు ఇది లేదు అని కంపెనీ గురించి కామెడీగా మాట్లాడిన వాళ్ళు, ముఖ్యంగా ఎవరైతే ఇప్పట్లో రాదు అప్పట్లో రాదు అని చేశారో ముఖ్యంగా వాళ్ళే ఈరోజు జెండా పట్టుకొని ముందరవాన్న జై విన్ విత్ యాస్ అని ఈరోజు జెండా పట్టుకుని అందరికన్నా ముందే ఉండారు. ఇక్కడ వాళ్ళు ఈరోజు ఓకే, వాళ్ళు ఇష్టం వచ్చేట్టు గాలివాటంలాగా ఏ గాలికి ఆ గాలి తిరగచ్చు. కానీ ఎవరైతే వాళ్ళని నమ్ముకొని ఉన్నారో మరి వాళ్ళ కొందరు ఐడీలు మిస్ చేసుకున్నారు, కొందరు డిసప్పాయింట్లోకి వెళ్ళారు. వాళ్ళని ఈరోజు మీరు మార్చగలరా? మీరైతే ఈ ఊసరవెల్లిలాగా ఏ రంగులకు ఆ రంగులు మారుస్తారు. మరి మిమ్మల్ని నమ్ముకొని ఆ రోజు ఇబ్బంది పడిన వాళ్ళకి ఈరోజు మీతో పాటు తీసుకురాగలరా? ఎలా ముందుకొచ్చి మళ్ళీ జెండాలు పట్టుకొని ఇంత పాజిటివ్గా చెప్తున్నారు? ఎక్కడికి వెళ్ళారు ఇన్ని రోజులు? అప్డేట్ లేనప్పుడు ఏం చెప్పారు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు మటుకు అందరికన్నా మేమే నిజమైన కార్యకర్తలని ముందరెత్తి జెండాలు ఎత్తుతారు. ఇప్పట్లే వచ్చి అందరూ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
అయితే డిఏ ఫౌండర్స్ ఆలోచన చేసుకోండి, సొంత నిర్ణయం తీసుకోండి. ఎవరైతే మిమ్మల్ని సపోర్ట్ చేశారు, ఎవరైతే ఇన్ని రోజులు అప్డేట్ లేనప్పటి నుంచి మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉన్నారు, కష్టకాలంలో ఎవరు మిమ్మల్ని రోజు అప్డేట్ చేసుకుంటూ వచ్చారు, ఆ వ్యక్తులతో కలవండి, మీ మనసు చెప్పిన దాన్ని నమ్మండి. ఈరోజు వస్తారు, మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత మళ్ళీ వదిలేసి వెళ్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చివరి వరకు ఆ హార్డ్ వర్క్ నమ్ముకోండి. నిన్న మొన్నటి వరకు రాదు లేదనే వాళ్ళు రేపొద్దున మిమ్మల్ని ఉద్ధరిస్తారంటే మరి ఎలా నమ్ముతారో ఆలోచించుకోండి. ఇక యాసార్తో విజయం అనేది అదొక మ్యాజిక్. చాలామంది ముందు నుంచి అడుగుతున్నారు, ఎందుకు ఇంత నమ్మకంగా, మరి అప్డేట్స్ ఏం లేనప్పుడు కూడా ఎలా చెప్తున్నారు మీ గ్రూప్లో, ఎందుకు అంత ఆ ధైర్యం అంటే, ఆ దార్శనికతను మీరు ఎందుకు నమ్ముతూ ఉన్నారంటే దానికి ఆన్సర్ ఒకటే. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్లో ఏదో శక్తివంతంగా నాకు అనిపిస్తూ ఉంది, అసలు ఈ ప్రాజెక్ట్ లక్ష్యమే అద్భుతంగా నాకు అనిపించింది. నిజంగా ఒక వ్యాపార కంపెనీ ప్రపంచ హ్యూమానిటీ కోసం వస్తుందంటే అదొక వండర్ అన్నమాట, నిజంగా మ్యాజిక్ అది. అయితే ఇక్కడ మాయాజాలం ఏదంటే, ఏదైనా జరగకముందు ఉండకముందు నమ్మడం, చూడకముందే నమ్మడం, కనిపించని దాన్ని కూడా నమ్మడం, అది నిజం అయ్యే వరకు. ఎస్, మైగ్రేషన్ టైంలో దాదాపు 3.5 నెలల మైగ్రేషన్ జరిగేటప్పుడు కంపెనీలో 2 నెలల తర్వాత అందరూ ఇక కంపెనీ లేదు రాదు అనుకున్నారు. చాలామంది ఇంకా మిగతా ఎంఎల్ఎం కంపెనీ లాగే ఇది కూడా ఇంకా రాలేదు అని పూర్తిగా ఫిక్స్ అయ్యారు. అయినా కూడా ఆ రోజు నుంచే కంపెనీ ఎక్కడికి వెళ్ళలేదు, మైగ్రేషన్ తర్వాత రాబోతుంది. యాక్చువల్గా మనం కొన్ని ప్రోడక్ట్స్ వాడాం, చూసాం, అవి ఎక్కడ వ్యర్థం కాలేదు అని ఒక మొండి నమ్మకంతో ఆ కంపెనీ నమ్ముకుంటూ వచ్చాం. మనతో పాటు ఎవరైతే నమ్ముతూ వచ్చారో ఇంతవరకు తెచ్చారు. మరి ఆ రోజు చూడకముందే నమ్మాం, రాకముందే నమ్మాం, కనిపించకుండానే నమ్మాం. అది ఇప్పుడు నిజం అవ్వబోతుంది. అదే అక్కడి నుంచే మన ప్రయాణం హ్యాపీగా ప్రారంభమైంది. ashmufare సార్ తన మాటలు, చర్యలు, ఆ దార్శనికత, మానవత్వం పట్ల ఆయనకున్న ప్రేమ ద్వారా ఆ మాయాజలాన్ని నిజంగా ఏదో కనిపించిన ఆ శక్తిని మనసులో నాటాడు. సో ఆయనలో ఉన్న ఆ గొప్ప విషయాన్ని మనందరిలో మేల్కొల్పి ఒక లక్ష్యాన్ని, ఒక వెలుగును మనకు చూపిస్తూ ఏకాగ్రతతో నమ్మకంగా ఉంచాడు ఎన్ని రోజులు.
మరి మనలో నాటపడిన ఆ మాయాజాలం ఇప్పుడు కళగా మారింది. మరియు ఆ కళ ఇప్పుడు నిజ రూపంగా మారబోతుంది. ఎందుకంటే మనం నమ్మినప్పుడు అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇన్ని రోజులు మనం నమ్మాం, మెసేజ్లు పెట్టాం, మాట్లాడుకున్నాం, చూసాం, ధైర్యం చెప్పుకున్నాం, సపోర్ట్ ఇచ్చాం. మరి అవన్నీ ఇప్పుడు నిజంగా వాస్తవ రూపంలోకి వస్తూ ఉంటే ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మామో 100% వాళ్ళకు ఇప్పుడు ఒక అద్భుతమైన ప్రపంచంలో ఆనందం అనేది అనుభూతి చెందబోతుంది. VictorywithAsh అనేది కేవలం ఇప్పుడు ఒక దార్శనికత కాదు, ఇది ఒక ఆత్మ యొక్క విప్లవం. రండి, కలిపి లేయబోతున్నాం, నిష్క్రియాత్మకంగా యాష్ గారితో విజయం పంచుకోబోతున్నాం. ఇది కేవలం ఒక కంపెనీ లేదా ప్రాజెక్టు కాదు, ఇది ఒక సంస్కృతి, సత్య ఉద్యమం, కొత్త జీవన విధానం. జీవితం మరింత స్పష్టంగా, స్వేచ్ఛగా, ఆశతో నిండిన భవిష్యత్ వైపు వెళ్ళబోతున్నాం. మన పరిమితులను అధిగమించబోతున్నాం, శ్రేష్టతను వెంబడిస్తాం. విజయం అనేది ఇప్పుడు ఒక గమ్యస్థానం కాదు, కానీ ఆ డెవలప్మెంట్, ఆ అభ్యాసం మరియు ఆ జట్టు కృషితో కూడిన నిరంతర ప్రయాణం. దృష్టి, దృఢ సంకల్పాన్ని కలిస్తే మనం ఉన్నత స్థాయికి ఎదగకుండా ఏది ఆపలేదు. అందుకే ఇన్ని రోజులు ఎవరెంత వెటకారం చేసినా, ఎవరెన్ని అబద్ధాలు మాట్లాడినా కంపెనీ ఎక్కడ ఆగలేదు, కంపెనీ అప్డేట్స్ ఎక్కడా నిలబడలేదు. మనం ఏదైతే పెద్దగా కలలు కందామో, కష్టపడి పనిచేద్దాం మరియు గొప్పదనాన్ని సాధించబోతున్నాం. ఎందుకంటే ఆకాశం అంత పరిమితి ఇది కాదు, ఇది ప్రారంభం మాత్రమే. VictorywithAsh మనం ఐక్యంగా, ప్రేరణగా, మంచి మార్గంలో ఆపలేని విధంగా ఉండటానికి మనల్ని అందరినీ ప్రేరేపించబోతుంది. కలిసి మనం లక్ష్యాలను విజయాలుగా, సవాళ్ళను కూడా విజయాలుగా మార్చబోతున్నాం. ఇదంతా మన గ్రేట్ CEO గారి వల్లే సాధ్యం. ఇప్పుడు లక్ష్యం అనేది కేవలం కలలా మిగిలిపోలేదు, ఇది కార్యాచరణ రూపంలో వాగ్దానం ఇచ్చిన విధంగా మరి నెరవేరబోతుంది. కలలు కనడం సులభం, కానీ దానిని వాస్తవంగా మార్చడానికి ఆ నిబద్ధత, స్థిరత్వం మరియు ధైర్యం అవసరం. ప్రతిరోజు మన లక్ష్యం కోసం పనిచేయడం ప్రారంభించినప్పుడు విజయం అనేది మామూలుగా గమ్యస్థానంగా మారుతుంది డెఫినెట్గా. కాబట్టి VictorywithAsh అనేది మనకు గుర్తు చేస్తుంది, మనం పని చేయకపోతే కలలు పనిచేయవు. ప్రతి చిన్న అడుగు బలమైన భవిష్యత్తు నిర్మించబోతుంది. అసాధ్యం అంటే మీరు నమ్మి చర్య తీసుకున్నప్పుడు సాధ్యమని నిరూపించడం. గుర్తుంచుకోండి, ఏదైతే చర్యతో కూడిన కళ ఖచ్చితంగా విధిగా మారుతుంది.
మనం సాధించే విషయాలు, చెప్పుకున్న మాటలు, పోస్టులు, క్షణిక చప్పట్లు మరియు తాత్కాలిక సుఖాలు మాత్రమే. అవి తాత్కాలిక నిర్మాణాలు మాత్రమే. అయితే అదృష్టం కాలం దెబ్బలకు లోనవుతాయి. కానీ వాటిని పొందిన వ్యక్తి ఖచ్చితంగా శాశ్వత నిర్మాణంగా ఉండబోతున్నాడు. నిజమైన సంపద అనేది మన చేతుల్లో పట్టుకున్న దాని ద్వారా కాదు, మన హృదయంలో ఎవరిని పట్టుకున్నారో దాని ద్వారా కొలవబడుతుంది. మీరు నిర్మించే ఆ క్రమశిక్షణ, మీరు సాధించే ఆ సానుభూతి, ప్రశాంతమైన కష్టమైన క్షణాల్లో మీరు నిర్మించే పట్టుదల, ఇవన్నీ దొంగిలించలేని ఆస్తులు. తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే జీవితాన్ని అలంకరిస్తాయి. అంతర్గతంగా ఏదైతే డెవలప్ ఉంటుందో దాన్ని నిర్వచన రూపంలో మార్చబోతున్నాం. బాహ్య ప్రపంచం మారినప్పుడు ఎప్పటిలాగే మీ అంతర్గత బలం మీ యొక్క బలంగా మారబోతుంది. మీ గమ్యాన్ని చేరుకునే వేగంపై కాదు, ప్రయాణంలో మీరు ఎంచుకున్న ఆ ప్రయాణికుడి నాణ్యతపై దృష్టి పెట్టండి. అది నిజంగా శాశ్వతమైన ఏకైక విజయంగా మారబోతుంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, మరి నిజాయితీగా నమ్మి ఎవరైతే అడుగులు వేస్తూ ఉన్నారో వాళ్ళు ప్రశాంతంగా ఉండండి. బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా ఇండికేషన్స్ వస్తాయి. యాష్ గారు పాపప్ రూపంలో వివరాలు అందిస్తారు. ఇంకా ఎల్సీ లీడరు ప్రతి విషయాన్ని మనకు చెప్పబోతున్నారు. అందరికీ లింక్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా అందరూ విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఏదో హడావిడి అవసరం లేదు. కాబట్టి ఆ సైలెంట్గా స్మైల్తో ఉండండి, అన్నీ నెరవేరుతాయి. ఇక్కడ ఏదో హడావిడి చేస్తున్నారంటే వెనుకలున్న వాళ్ళు ముందర వచ్చి అదేదో చప్పిడి చేస్తున్నట్టే. కాబట్టి ఎక్కడ అలాంటివి హంగామా అవసరం లేదు. ప్రశాంతంగా ఓపికగా ఉండండి. అన్నీ మీకు అనుగుణంగానే నెరవేరుతాయి. అందరూ హ్యాపీగా మారబోతున్నారు. మ్యాక్సిమం ఈరోజా రేపా మిగతా వాళ్ళకి కూడా అన్నీ ఎదురుగా రాబోతున్నాయి. కాబట్టి ఆ ఆనందంతో ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. ఆ విజయం ప్రతి ఒక్కరిని వరించబోతుంది డియర్ ఫౌండర్స్. కాబట్టి అందరికీ ఆ మంచి క్షణాలు ఎదురవ్వాలని తొందరలోనే కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు ధన్యవాదాలు. Thank you.